ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమును బట్టి మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక జీవితాలను పునరుద్ధరించుకోవడానికి, బలపరచడానికి, పునరాలోచనలోనికి నడిపిస్తున్నటువంటి ఈ దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ విధముగా అందించబడుతున్న ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలి అని ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఏ కొద్ది మందికైనా దేవుని వాక్యము అందించబడి వారి యొక్క విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలలో దేవుడు ఒక గొప్ప ఆలోచనలు ఇవ్వగలడం అనే విశ్వాసంతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. కాబట్టి వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొనండి పరిచర్య కొరకు. అదే రీతిగా ప్రోత్సాహకరంగా మీరు ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనము. వారు ఎవరునూ లక్ష్యపెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల ఎడల దేవుడు ఏ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క సంకల్పము ఏమై ఉన్నది, ఉండవలెనని దేవుడు ఇష్టపడుతున్నాడు అనే విషయాలను ఇక్కడ బయలుపరచుట మనము గమనించగలము. స్నేహితులారా, ప్రతి మనిషి జీవితములో కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని కొన్ని సందర్భాలు, పరిస్థితులు మనకు మన అనుకున్నటువంటి వాటికి ఎన్నో బాధలను, దుఃఖములను, కృంగుబాటులను ఎదుర్కొనేటటువంటి పరిస్థితులకు మనల్ని తీసుకుని వెళ్ళుచున్నటువంటి లేదా అనుభవిస్తున్నటువంటి సందర్భాలలో మనందరము ఉండి ఉండి ఉండవచ్చు.
ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, ప్రతి పరిస్థితిని, ప్రతి వ్యక్తిని మనం ఆలోచన చేసినప్పుడు ఏదొక పరిస్థితి ప్రభావం వలన ఇలాంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటున్నారు. ఎగ్జాంపుల్గా మనం చూసినట్లయితే, ఎందుకు నాకు ఈ అనారోగ్యము, ఎందుకు నాకే నా కుటుంబానికి ఈ బాధలు, ఈ కష్టములు, ఈ ఒంటరితనము నాకెందుకు, ఈ అవమానము నాకెందుకు, ఈ భరించలేని గాయములు ఎందుకు నేను అనుభవించాలి అనేటటువంటి సంఘటనలు ఎన్నో మన జీవితాల్లో అనుభవిస్తూ ఉంటున్నాము లేదా అనుభవించబోతూ ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ ఇలాంటి పరిస్థితులలో కూడా మనకు దేవుని యొక్క వాగ్దానము ఇస్తున్నటువంటి గొప్ప ఆదరణ, గొప్ప ధైర్యము ఏమిటి అనేది జ్ఞాపకం చేసినప్పుడు ఈ వాక్య భాగంలో మూడు విషయాలు మనల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మొదటిది, ఎవరు నిన్ను లక్ష్య పెట్టని పరిస్థితి ఉండవచ్చు. ఎవరు నిన్ను లక్ష్య పెట్టకుండా ఉండి ఉండవచ్చు. రెండవది, నేను నీకు ఆరోగ్యము కలగజేస్తాను. రెండవది, నీకు ఆరోగ్యము కలగజేస్తాను. మూడవ విషయము, నేను నీ గాయములను మాన్పివేస్తాను. ఈ సందర్భాన్ని మనం చూసినప్పుడు దేవుని ప్రజలుగా ప్రత్యేకించబడినటువంటి జనాంగము దేవుని మహిమ కొరకు, వారి ఆరోగ్య జీవితము కొరకు అనేక విధములైనటువంటి పరిస్థితులను తమ జీవిత అనుభవముల ద్వారా దేవుని మహిమార్థమై జీవించాల్సినటువంటి వారు వారి వారి పరిస్థితులను బట్టి గాయానికి, దుఃఖానికి, బలహీనతలకు, ఆయా సందర్భాలకు లోనైనటువంటి సందర్భంలో వారిని చూస్తున్నటువంటి వారు ఎట్లా మాట్లాడుతున్నారు అనే పరిస్థితిని మనం చూసినప్పుడు ఇక్కడ మొదటి మాట అంటుంది, ఎవరు నిన్ను లక్ష్య పెట్టకపోవచ్చు. గలాంటి వారిని అవసరమా? గలాంటి వారి గురించి ఆలోచించడం అవసరమా? వారి బ్రతకట్లా, వారి జీవితం ఇట్లా అనేటటువంటి పరిస్థితులు ఉండి ఉండవచ్చు. ఏ పరిస్థితి, బలహీనత, అనారోగ్యము, సమస్య, అవమానము నిన్ను తిరస్కారానికి గురి చేస్తూ ఉంటుందో, ఈ విధంగా వారా, వాళ్ళంటి వాడా, ఇలాంటి వారా అని నిన్ను నన్ను మన జీవితాలను ఇదిగో లక్ష్య పెట్టకుండా మన బలహీనతలన, మన పరిస్థితులన, మన పేదరికమున, మనలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అవమానానికి గురి చేయబడుతూ ఉండి ఉండవచ్చు. అందుకే ఆయన అంటున్నాడు, ఎవరు నిన్ను లక్ష్య పెట్టని పరిస్థితి నీకు ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ నిన్ను లక్ష్య పెట్టేటటువంటి జీవితంలోనికి నిన్ను నడిపించే దేవుడను నేను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఈ జనాంగము ఎలాంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు?
ఆయన రెక్కల క్రింద ఆయన మార్గంలో ఒక ఆరోగ్యవంతమైనటువంటి జీవితాలను అనుభవించడంలో నిర్లక్ష్యము వహించి చేసినటువంటి తప్పిదములను, పొరపాట్లను, లేదా దేవుడు పరిశీలిస్తూ పరీక్షిస్తున్నటువంటి పరిస్థితులను బట్టి వారు ఇలాంటి పరిస్థితికి ఎదురయ్యే పరిస్థితికి వచ్చి ఉండి ఉండవచ్చు. అయినను దేవుడి వారిని విడుదల చేస్తాను, వారిని శిక్షించినటువంటి, వారిని ఎవరు ఇష్టపడలేనటువంటి అలాంటి స్థితిగతులలో నుంచి వారిని రక్షించి మంచి ఆరోగ్యము ఇచ్చేదనని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నేను నీకు ఆరోగ్యము కలగజేస్తాను. నిజమే స్నేహితులారా, ఈరోజు చూడండి, చాలామంది జీవితాల్లో, చాలామంది కుటుంబాల్లో అప్పటి వరకు మంచి పనులు చేసుకుని బతికినటువంటి వారు, అప్పటి వరకు కుటుంబానికి కేంద్రంగా ఉన్నటువంటి వ్యక్తులు, అప్పటి వరకు సంపాదిస్తున్నటువంటి వ్యక్తి సడన్గా ఏమైనా అనారోగ్యం వచ్చి పడిపోయినాడు అనుకోండి, అతన్ని చూసేవారు ఉండరండి. ఏమి లాభమైన చూస్తే డబ్బు ఖర్చు అయిపోతుందేమో. ఇలాంటి పరిస్థితులలో ఎంతోమంది ఈ అనారోగ్య పరిస్థితులను బట్టి కృంగిపోతున్నటువంటి వారుగా ఉండి ఉండవచ్చు. రెండవది అంటుంది, నీ గాయములను మాన్పివేస్తాను. ఈ గాయములు అంటే చాలామంది మనం ఆలోచన చేస్తే ఈ గాయములు అనేటటువంటి చాలా భయంకరమైనవండి. శరీర గాయములను మనం మాన్పుకోవచ్చు, కానీ మానసిక గాయములను, ఆధ్యాత్మిక గాయములను మాన్పడం మన వల్ల కాదండి. అంతెందుకండి, శరీర గాయములు ఒక్కొక్కసారి చేతులెత్తేసే పరిస్థితి వస్తూ ఉంటుంది. ఈ ఉదయకాల సమయమున మనము శారీరక గాయముల చేత బాధపడుతున్నామా, మానసిక గాయముల చేత బాధపడుతూ ఉంటున్నామా? ఇదిగో వీరి జీవితమా అని అవమానానికి, నిర్లక్ష్యానికి, లక్ష్య పెట్టలేనటువంటి బలహీన స్థితికి మనము నెట్టివేయబడుతూ ఉంటున్నామా? ఏ స్థితి అనేది దేవుని ముందు కాదండి. దేవుడు నీ నా మన హృదయ స్థితి చూసేటటువంటి దేవుడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నిన్ను లక్ష్య పెట్టని వారు ఉన్నారు కదా, నీకు జరిగినటువంటి నీ అనారోగ్యమును గురించి, నీ బాధను గురించి పట్టించుకునేవారు లేరు కదా, నీ గాయములను మానపాలి అని, నీలో ఉన్న దుఃఖమును తీసివేయాలని ఇష్టపడేవారు లేరు కదా, ఇదిగో నీ కొరకు దిగివచ్చిన దేవుడను అని క్రీస్తు ప్రభుల వారు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని. నిజమే ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనం మన కుటుంబ జీవితము, మన అనుదిన జీవితము, నా అనుకున్నవారు, ఎలాంటి అనారోగ్యంకు గురి చేయబడుతూ ఉంటున్నారు, ఎలాంటి అనుభవాన్ని అనుభవిస్తూ ఉంటున్నారు, ఎలాంటి గాయముల చేత బాధింపబడుతూ ఉంటున్నారు, ఎలాంటి తృణీకార లక్ష్య పెట్టలేనటువంటి జీవితానికి అనుభవిస్తున్న వారమైనప్పటికీ దేవుడు ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ స్థితి ఏమైనా ఉండవచ్చు, నీ పరిస్థితి ఏదైనా ఉండవచ్చు, నువ్వు తృణీకరించబడుతూ ఉండవచ్చు, కానీ నీ కొరకు దిగి వచ్చినటువంటి దేవుడను వాటిలో నుంచి నిన్ను లేపుతాను అని ఆయన మరొకసారి వాగ్దానం చేస్తున్నాడు. ఏమని అంటే, అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మానిపెదను. ఈరోజు స్నేహితుడా, స్నేహితురాలా, ఏ గాయములతో ఉన్నావో, ఏ అనారోగ్యములతో ఉన్నావో అది మానిపివేస్తాను అని, నీ లక్ష్య పెట్టలేని జీవితాన్ని లక్ష్య పెట్టే విధంగా మాదిరిగా ఉంచడానికి ఇష్టపడుతున్నాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ సర్వశక్తి కలిగినటువంటి నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఎవరూ లక్ష్య పెట్టలేనటువంటి తృణీకార జీవితాన్ని మేము అనుభవిస్తూ ఉంటున్నామేమో. మా అనారోగ్యములను బట్టి అందరూ మమ్మల్ని ఏలనగా చూస్తూ ఉంటున్నారేమో. మా గాయములు, అది హృదయ సంబంధమైన, మానసిక సంబంధమైన మా గాయములు అనేకులకు ఏలనగా ఉండి ఉన్నాయేమో తండ్రి. ఈ ఉదయకాల సమయమున ఇదిగో నీ ప్రజలుగా ఎన్నుకున్నటువంటి వారిని నీవు లక్ష్యపెట్టి వారి గాయములను మాన్పడానికి, వారి అనారోగ్యమును తీసివేసి ఆరోగ్యంగా నింపడానికి ఇష్టపడినటువంటి దేవా, ఉదయకాల సమయమున మాలో ఉన్నటువంటి ఇలాంటి బలహీనతలను తొలగించి ఆరోగ్యమును, నెమ్మదిని, మనశ్శాంతిని కుటుంబంలో ఇదిగో తండ్రి అనేకులకు ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపుమని, దీవించుమని, వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను దేవా ఇది నా జీవితంలో జరిగించవా అని ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థనను మీరే అంగీకరించి ఆశీర్వాదకరంగా మార్చుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించును గాక.